గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే బాలసాని కిరణ్‌కుమార్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ పాదయాత్ర ర్యాలీ జరిగింది. ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా వైద్య విద్యను ప్రైవేట్ చేతుల్లోకి అప్పగించబోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రజల మద్దతుతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాదయాత్రలో విద్యార్థులు, వైద్య సిబ్బంది, ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొని నినాదాలు చేశారు. పేద, మధ్య తరగతి విద్యార్థులు వైద్య విద్యకు దూరమవుతారని, ప్రజల ఆరోగ్య హక్కును దెబ్బతీసే ప్రయత్నమని బాలసాని కిరణ్‌కుమార్ అన్నారు.